చాలామంది ఒకరి గురించే రిపీటెడ్గా ఆలోచిస్తుంటారండి. వీళ్ళు నాకే దక్కాలి, నాకే సొంతమైన భావం, ఓవర్ పొసెసివ్నెస్ ఒకటి ఉంటుంది. రెండోది, వాళ్ళ ఫీలింగ్స్ తోటి సంబంధం లేకుండా వీళ్ళు అటాచ్ అయి ఉంటారు ఒక రకం. మూడో రకం ఏంటంటే, కొంతకాలం లవ్ చేసుకున్న తర్వాత కారణాంతరాల వల్ల విడిపోయి రావాల్సి వచ్చు. వాళ్ళిద్దరిలో ఎవరికొకరికి పెళ్లి అవ్వడం కూడా జరగండొచ్చు. లేదనుకుంటే ఏదైనా కారణాల చేత డిస్ప్యూట్స్ వచ్చి దూరంగా ఉండవచ్చు. వాళ్ళ ఆలోచనలు రిపీటెడ్గా వస్తున్నప్పుడు ఆ ఆలోచన ప్రభావం నుంచి తప్పించుకోకపోతే ఒకటి మీకు మనశ్శాంతి ఉండదు, రెండు వాళ్ళకి మెసేజ్లు పెట్టడం, లేదనుకుంటే వాళ్ళది రిపీటెడ్గా వాళ్ళకి సంబంధించిన పింగ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతారు. ఇది ఒక ఆత్మీయత లేకపోతే ప్రేమ లేకపోతే స్నేహం, ఒక రిలేషన్షిప్ లేదనుకుంటే ఇంకేదైనా సరే స్మూత్గా రన్ అయినంత వరకు ప్రతి ఒక్కరిలోని పాజిటివ్ క్వాలిటీసే కనిపిస్తాయండి. చిన్న తేడా వచ్చినప్పుడు రంధ్రాన్వేషణ మొదలుపెడుతుంది. ప్రతి విషయంలోనూ కూడా తప్పులు వెతకడం మొదలుపెడుతుంది. అందుకే తప్పుల వారు తమ తప్పులు ఎరగరు విశ్వదాభిరామ అని చెప్పేసి ఒక ఇది ఉంటుంది. రంధ్రాన్వేషణ ఎప్పుడైతే మొదలుపెట్టారో ఒకప్పుడు పాజిటివ్గా కనిపించిన ప్రతిదీ ఇప్పుడు నెగిటివ్గా కనిపించడం మొదలుపెడుతుంది. అంచేత ఏంటంటే వీళ్ళు నాకు దక్కాలని ఓవర్ పొసెసివ్నెస్ మొగుళ్ళు పెళ్ళాలకి మొగుళ్ళ పట్ల ఉన్నప్పుడు ఏంటంటే మొగుడు ఎవరితో మాట్లాడినా, ఎవరితో కమ్యూనికేట్ చేసినా, ఈవెన్ ఫోన్లో మాట్లాడేటప్పుడు ఎంగేజ్ వచ్చినా సరే విపరీతమైన ఎమోషనల్ డిస్ట్రెస్కి గురవుతుంటారండి. అండ్ ఆల్సో ఇద్దరు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నప్పుడు అమ్మ ఒకరు సూరిగా చూసినా రెండో వాళ్ళ కోపం వచ్చేస్తుందండి. అటాచ్మెంట్ ఎక్కువైపోతే డిటాచ్మెంట్ యాంగ్జయిటి వస్తుంది. మరి అలా అని చెప్పేసి ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయినా ఆరు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనా అలా కంటిన్యూస్గా ఒకరిని ఇబ్బంది పెట్టడం, లేదంటే ఒకరి గురించి ఆలోచించడం, లేదంటే వాళ్ళ కోసం ఆలోచిస్తూ గతంలో జరిగిన మంచి ఇన్సిడెంట్లు అన్నింటినీ తవ్వుకుని ఇప్పుడు ఎలా చేస్తుందా చెప్తాను అనే ద్వేషభావం కంటే వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇచ్చేయాలి, నీ స్పేస్ నువ్వు తీసుకోవాలి. This is the democracy. అది నీకు సంబంధించినంత వరకు ఎవరైతే నీకు అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, లేదంటే స్నేహితులు కావచ్చు, టీచర్ కావచ్చు, డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్లో కావచ్చు, బ్రేకప్ అయిన వాళ్ళు కావచ్చు, రిలేషన్షిప్లో ఉండి కొంత ఏదో కారణాల చేత విడిపోయినప్పుడు కావచ్చు, ఫస్ట్ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు అవి చూడొద్దండి. వాళ్ళు ఏం చేస్తున్నారని చూడాలనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, నాతోటి ఎలా మాట్లాడారు కదా, ఇంకొకరితో కూడా అలా మాట్లాడుతున్నారు అనే ఫీలింగ్స్ ఎక్కువ వస్తుంటాయి. ఫస్ట్ సోషల్ మీడియా సంబంధించింది చూడకూడదు. వాళ్ళు వాట్సాప్ స్టేటస్ అస్సలు చూడొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఆనందంగా ఉన్నారనుకోండి, వీళ్ళకి బాధ కలుగుతుంది. వాళ్ళు దుఃఖంతో ఉన్నారనుకోండి, అరే రే నేనుంటే వాదార్దుని కదా అనే ఫీలింగ్ వస్తుంది. అవి రెండు అక్కలేదు, వీలైతే బ్లాక్ చేసేయండి. ఆర్ వాళ్ళు నోటిఫికేషన్స్ రాకుండా సెట్టింగ్స్లోకి వెళ్ళి మార్చుకోండి. బ్లాక్ చేసినా చేయకపోయినా బ్లాక్ చేస్తే మరీ మంచిది, మరీ మంచిది.
మూడోది ఏంటంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా పాజిటివ్గా ఉంటే ఎంజాయ్ చేసి వదలడం వరకైనా ప్రాధాన్యత ఇవ్వాలి. అంతే తప్పించి ఇది నాకే దక్కాలి అనే పొసెసివ్నెస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు గొడవలు స్టార్ట్ అవుతాయి. ఈ మధ్యకాలంలో మర్డర్స్ కానీ, సూసైడ్స్ కానీ, ఆత్మహత్యలు కానీ, లేదంటే ఫోటోలు మార్ఫింగ్ చేయడాలు కానీ, ఇవన్నీ కూడా ఈనాడు చాలామంది ఎందుకు చేస్తున్నారంటే ద్వేషభావం రగిలిపోవడం వల్ల. సోషల్ మీడియాలో కానీ క్రైమ్ స్టోరీలు కానీ మరొకటి కానీ చూసినప్పుడు ఏమవుతుందంటే సాధారణంగా ఆ విధంగా రోల్ మోడలింగ్ తీసుకుంటాం. మంచిగా రోల్ మోడలింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరు లేడండి ఇక్కడ. చెడుకు రోల్ మోడలింగ్ తీసుకుంటాం. వాళ్ళు ఎలా చేస్తారు చూసి మనం అలా చేయాలనిపిస్తుంది. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్ల నుంచి పెట్టి మనం మెసేజ్ పెడితే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది. ఇవన్నీ నీకు ప్రాబ్లమ్ని పెంచితే తెప్పించి నీకు ఉండదు. నువ్వు బిజీ అయిపోవు. You create a good work. Artist అయితే ఆర్ట్ చూసుకో, రచయిత అయితే రచనలు చేసుకో, లేదంటే కొత్త కోర్సు నేర్చుకో, కోడింగ్ నేర్చుకో. బోల్డన్ని దిక్కుమాలని పనులు ఉన్నాయి. ఎవరో ఒకరి కోసం నువ్వు ఆలోచించి చించి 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 నీ జీవితం చించుకోక్కర్లేదు. వాళ్ళు మంచోళ్ళు కావచ్చు, చెడులు కావచ్చు. కొంతమంది ప్రొఫెసర్ల పట్ల పిహెచ్డి స్కాలర్స్కి అలాగే ఉంటుంది, కొంతమంది డాక్టర్ పట్ల పేషెంట్కి అలాగే ఉంటుంది, కొంతమంది రిలేషన్షిప్లోని వాళ్ళకి అలాగే ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ తలుపులతో, వాళ్ళ యొక్క కలెక్షన్తో, వాళ్ళ యొక్క భావాలతో ఆరాధనాభావం పెంచుకుని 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 అది ద్వేషంగా మారిపోతుంది కొంతమందిలో. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వాళ్ళు రోల్ మోడల్ అయితే రోల్ మోడల్ తీసుకుని మీరు జీవితంలో పైకి రావండి. భవిష్యత్తులో వీలైతే మీరు ఎప్పటికప్పుడు మాట్లాడుకోవడం, కలుసుకోవడం జరుగుతుంది. వాళ్ళ తలంపుల్లో పడిపోయి మీ టైం వేస్ట్ చేసుకుంటే మీరు లోజర్ అవుతారు. ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు విన్నర్ అయిపోతారు. వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళని మెసేజ్ పెట్టడం, పింక్ చేయడం అంటే ఇండైరెక్ట్గా your loser అని అర్థం. You develop a good works. Busy అయిపోండి. మీకు ఆల్రెడీ టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ అని బాగా వజ్రానికి ఎలాగా ఇచ్చేస్తే ఏమవుతుంది అంటే సాన పెడితే ఆటోమేటిక్గా అది షైన్ అవుతుంది. మీరు కూడా అలాగే షైన్ అవుతారు. మీరు నక్షత్రం అవుతారు, మీరు సూర్యుడు అవుతారు. ఆ సూర్యుడు వెలుగులో ఎంతోమంది ముందుకెళ్ళిపోతారు. అంచేత ఏంటంటే కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఒక కప్పులు నీళ్ళలో కొద్దిగా ఉప్పేసారు అనుకోండి, బుద్ధిజం కథల్లో ఉంటాయి ఇవన్నీ కూడా, తాత్విక కథల్లో, మెటాఫర్స్లో. ఆ ఉప్పు నీళ్ళు తాగలేమండి, ఎంత ఉప్పే కప్పు నీళ్ళు వేస్తే. అదే గోదావరిలో ఉప్పు తీసుకెళ్ళి వేసాం అనుకోండి, మరి నీళ్లు తాగితే ఆ నీళ్ళ మీద ఉప్పు యొక్క ప్రభావం ఉండదు. నీకు ఒకరో ఇద్దరు క్లోజ్ అయినప్పుడు, కనెక్టివిటీ ఉన్నప్పుడు, వాళ్ళు లేకపోతే నీ జీవితం లేదు, వాళ్ళే కావాలి, వాళ్ళే సొంతం కావాలి, వాళ్ళు నాకు నా దగ్గర ఉంటే, నువ్వెక్కడుంటే నేను ఎక్కడుంటే అనే పాలింగ్తో పాటు నువ్వు నాతోటి ఉంటే హ్యాపీనెస్ అనే పాటల గేట్ల లిరిక్స్ వచ్చేస్తాయండి. నువ్వు ఇద్దరు ముగ్గురు కనెక్టివిటీ ఉన్నప్పుడు నాకు సొంతం అనే ఫీలింగ్ వస్తుంది. ఇద్దరు ముగ్గురు బదులు 20-30 అయితే, 20-30 బదులు 200 అయితే 200 బదులు 300 అయితే 300 బదులు 3000 అయితే నీ నెట్వర్క్ విస్తృతంగా ఉన్నప్పుడు నీ ఫోకస్ అందరి మీద ఉంటుంది. అప్పుడు ఒకరు దూరం అయితే వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరం మీకు ఉండదు. అది ఎవరు కావచ్చు, విడాకులు తీసుకునే వాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, దూరం బంధువులు కావచ్చు, డాక్టర్ కావచ్చు, పేషెంట్ కావచ్చు, ఆర్ ప్రొఫెసర్ కావచ్చు, స్టూడెంట్, ఎవరైనా సరే. కప్పులో ఉప్పేస్తే ఒకరితోటి లింక్ అయినప్పుడు వాళ్ళ కోసం ఆలోచిస్తాం. ఉప్పు తీసుకెళ్ళి గోదావరిలో వేస్తే దాని మీద ఉప్పు ప్రభావం ఉండదు. నీ హృదయం చాలా పెద్దదైనప్పుడు ఒకరికే నాకు సొంతమైన భావం కాకుండా అందరూ వాడిని, అందరూ నా వాళ్ళే అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఈ ఓవర్ possessiveness ఒకటి తగ్గుతుంది, ఓవర్ థింకింగ్ తగ్గుతుంది. ఆ రాజ్యంలో తాదాత్మ్యత అంటే ఐడెంటిఫికేషన్ అంటారు. తనలో లేని క్వాలిటీస్ ఇంకొకరిలో ఉన్నప్పుడు ఆ క్వాలిటీస్ నచ్చుతాయి వీళ్ళకి. అలా ఉండాలనే ఫీలింగ్ తోటి ఉండేది. అదేమి చెడు భావాలు, నేను చెప్పినవన్నీ చెడు భావాలతో చేసిన, ప్రేమతోటి అభిమానంతో చేసినా సరే మిమ్మల్ని మీరు దహించుకుని ఇంకొకరిని ప్రేమ చూపించవలసిన అవసరం లేదు. మీ ప్రేమని ఇంకో దాని మీద పెట్టండి, పనుల మీద పెట్టండి, 10 మందితోటి కలవండి, నెట్వర్క్ని ఫామ్ చేసుకోండి, కనెక్టెడ్నెస్ అంటాం అది. ఆటోమేటిక్గా ఎండలోకి వాకింగ్ చేయండి, మంచి మంచి పనులు చేయండి, మంచి మంచి వ్యక్తులతో సత్సాంగత్యం చేయండి. ఆటోమేటిక్గా తెలియకుండా నీ ప్రపంచం చాలా విశాలంగా ఉంటుంది. కాబట్టి ఒకరి కోసం ఆలోచించు నీ జీవితాన్ని వర్రిమయం చేసుకోవద్దు. వర్రిమయం అయిందంటే సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిదాకా ఉంటుంది. అన్ని పనులు ఆపేసి ఇంకొకరి కోసం ఆలోచించవలసిన అవసరం లేదు. Do your duty, do your work. So నీ కర్తవ్యాన్ని నిర్మించు, నీ కర్మ నువ్వు చేసుకుంటూ పో. దారిలో వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. ఎంతమంది ఎంతకాలం స్నేహం చేస్తావో తెలియదు. ట్రైన్ ఎక్కాం, దిగేదాకా పక్కోడితో చాలా క్లోజ్గా మాట్లాడతాం, దిగాక వాడవడం మనవడం, వాడవడం మనవడం. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో మెల్లి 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 మెల్లిగా చాలా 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 మంది వస్తూ ఉంటారు అండ్ ఆల్సో పోతూ ఉంటారు. సో let them అనాలి అంతే. Let them, okay, that's all, అంతే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And also grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. I love you.